యేసుక్రీస్తు నామంలో ఆసక్తితో దేవుని సన్నిధిలో చేరిన మీ అందరికీ ప్రభు నామమున శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల ధ్యానం కొరకై కీర్తనల గ్రంథము మొదటి కీర్తన నాలుగు ఐదు చరణాలు ధ్యానం చేద్దాం. కీర్తనల గ్రంథము మొదటి కీర్తన నాలుగు ఐదు చరణాలు. దుష్టులు అలాగున నుండక గాలి చెదరకొట్టు పొట్టువలె నుందురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలువరు. గత కొన్ని రోజులుగా మనము కీర్తన గ్రంథంలో మొదటి కీర్తన ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాము. ఇంతవరకు మనము దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించాలి, దివారాత్రములు దాన్ని ధ్యానించాలి. అలాంటప్పుడు వారి జీవితము నీటి కాలువల యోరను నాటబడిన జీవితముగాను, ఫలమిచ్చే జీవితముగాను, చేయనదంతయు సఫలమయ్యే విధముగాను వారి జీవితాలు ఉంటాయని ఇంతవరకు మనం నేర్చుకుంటూ వచ్చాం. ఈ రోజున దుష్టునికి మరియు నీతిమంతునికి మధ్య తేడాను ఈ కీర్తనకారుడు వివరిస్తూ ఉన్నాడు. ముఖ్యంగా ఈ మొదటి కీర్తన అంతా కూడా దుష్టునికి నీతిమంతునికి మధ్య ఉన్నటువంటి తేడా. నీతిమంతుడైతే ఏం చేస్తాడంటే వాక్యాన్ని చదువుతాడు, వాక్యములో ఆనందిస్తాడు, వాక్యాన్ని అంటుపెట్టుకొని జీవిస్తాడు. గనుక వారి జీవితము నీటి కాలువల యోరను నాటబడినట్లుగాను, ఆకువాడక ఫలమిచ్చు చెట్టు వలె ఉండునట్లుగాను, వాళ్ళు తలంచినదంతా సఫలమయ్యే విధముగాను ఉంటుందనేటువంటి ఆత్మీయ సత్యాలను మనం జ్ఞాపకం చేసుకున్నాం. మరి దుష్టులు మనం పైన చదివాం, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక. ఎందుకు అవి చెప్పబడినావంటే, ఇదిగో దుష్టునికి నీతిమంతునికి మధ్య ఉన్నటువంటి తేడా చెప్పబడతా ఉన్నది. అక్కడ నడవద్దు, చేయొద్దు, కూర్చోవద్దు అని చెప్పాడు. కానీ మరి వాళ్ళ పరిస్థితి ఏంటో మనకు చెప్పబడలేదు పైన.
అయితే నీతిమంతుని యొక్క జీవితం ఎలా ఉంటుందో ఈ రెండు మూడు వచనాల్లో చెప్పబడింది. ఇప్పుడు నాలుగు ఐదు వచనాల్లో ఈ దుష్టులకు నీతిమంతులకు మధ్య ఉన్నటువంటి ఆ వ్యత్యాసాన్ని కీర్తనకారుడు వివరిస్తూ ఉన్నాడు. చదువుదాం నాలుగో వచనం. దుష్టులు అలాగున నుండక. ఎలాగున నుండక? పైన చూసాం, దుష్టుల ఆలోచన చొప్పున నడవక. దుష్టుల ఆలోచన చొప్పున నడుచుకుంటే మన జీవితాలు పాడైపోతాయి, మన జీవితాన్ని కోల్పోతాం, దేవుడిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాలను కోల్పోతాం, దేవునిలో ఆనందించలేం, వాక్యములో ఆనందించలేం, దేవుని సన్నిధిని అనుభవించలేం. ఎందుకంటే దుష్టుల స్వభావము ఎలా ఉంటుందో అక్కడ కేవలము దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు అని చెప్పబడింది. కానీ ఇప్పుడు దుష్టుని యొక్క స్వభావం ఏంటో ఇక్కడ కీర్తనకారుడు వివరిస్తూ ఉన్నాడు. దుష్టులు అలాగున నుండక, ఎలాగున నుండక అనంటే వారి జీవితంలో వాక్యం ఉండదు, వారి జీవితంలో వాక్యమునందు ఆనందించరు, ఏనాడు మందిరానికి రాడు, వచ్చిన వాడు వినడు, దేవుని వాక్యం వారిలోనికి వెళ్ళదు. వాళ్ళు ఎలా ఉండరు అని అంటే ఇదిగో నాటబడరు. నీతిమంతుడైతే ఏం చేస్తాడంటే వాక్యములో ఆనందిస్తాడు, వాక్యమును దివారాత్రములు ధ్యానము చేస్తాడు, వాడు నాటబడతాడు, వాక్యములో నాటబడతారు నీతిమంతులు. తర్వాత ఫలిస్తారు, తర్వాత వారి జీవితం అంతా కూడా సఫలీకృతమవుతుంది. ఈ నీతిమంతుల వలె ఈ దుష్టులు ఉండరు. అందుకే అలాగునుండక, దుష్టులు అలాగున నుండక అని వ్రాయబడింది. ఎలాగున ఉండరు అని అంటే నాటబడరు, వారి జీవితంలో ఫలాలు ఉండవు, ఏ విధమైన ఫలాలు ఉండవు. పోయిన వారంలో మనం నేర్చుకున్నాం కదా, నాటబడితేనే కదా ఫలాలు ఉండేవి, నాటబడంది ఫలాలు ఎలాగొస్తాయి? వాళ్ళు నాటబడరు, వారి జీవితంలో ఫలాలు ఉండవు. ఏది అనుకున్నా వారి జీవితంలో ఏది నెరవేర్చబడదంటే ఎన్నో అనుకుంటారు. మనిషి అన్నాక అందరూ కూడా కోరుకుంటారు, నా జీవితంలో ఇది జరగాలి, నా జీవితంలో అది జరగాలి, ఈ రోజున నేను ఈ కార్యం తలపెడతా ఉన్నాను, అది నెరవేర్చబడాలని నానా విధాలుగా మనము అనుకుంటా ఉంటాం. వాస్తవమే కానీ కొన్ని సఫలము కావు.
మంచివారు ఏది తలపెట్టిన వారికి అన్నీ సానుకూలపరచబడతాయి, కార్యము సఫలమవుతుంది. ఈ దుష్ట స్వభావం ఉన్నవారు నాటబడడం లేదు, వారి దగ్గర ఫలాలు లేవు, వారు ఏది అనుకున్నా అది జరగదు. ఇక ఎందుకు ఆ జీవితం? అందుకే దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు అని వాక్యం మనల్ని హెచ్చరిక చేస్తూ ఉన్నది. మొదటిగానే జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఈ దుష్టులు ఎలాగున ఉండరు అనంటే నాటబడరు, వారిలో ఫలాలు ఉండవు, వారిలో ఏది అనుకున్నా అది జరగదు. ఒక్క మాటలో చెప్పాలంటే అసలు వారి జీవితం విలువలేనిది, పనికిరానిది. దుష్టుల యొక్క జీవితం విలువలేనిది, పనికిరానిది. వాళ్ళు ఉన్నా ఒకటే, ఊడినా ఒకటే, పెద్ద ప్రయోజనం లేదు వాళ్ళ ద్వారా. కొంతమంది అంటూ ఉంటారు, ఏం బ్రతుకురనిది, భూమికి భారం అని మాట్లాడుతూ ఉంటారు. అంటే వాళ్ళ వలన ఏ విధమైనటువంటి ఉపయోగం లేనటువంటి పరిస్థితి. అందుకని చెప్పబడతా ఉన్నది, దుష్టులు అలాగున నుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉంటారు. చిన్న సమస్య వస్తే చాలు కొట్టుకొని పోతారు, కనబడరు. నీతిమంతుడు కొన్ని కష్టాలు, నష్టాలు, వ్యాధులు, బాధలు ఎన్ని ఎదుర్కొన్నా స్థిరంగా నిలబడతాడు, కదల్చబడడు. అది నీతిమంతునికి దుష్టునికి మధ్య ఉన్నటువంటి తేడా. రోజున మరి మన పరిస్థితి ఏమి? మనము నీతిమంతుల యొక్క కోవకు చెందిన వారమా, దుష్టుల యొక్క కోవకు చెందిన వారమా? ఇంకా ఐదవ వచనంలో చెప్పబడిన మాట ఏంటంటే, కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలువరు. న్యాయ విమర్శలో ఈ దుష్టులు నిలవలేడు. మనకి జీవితం అంతా అయిపోయినాక ఓ రోజున దేవుడు మనల్ని లెక్క అడుగుతాడు. న్యాయ విమర్శ ఉన్నది దేవుని దగ్గర. ఏమున్నది? న్యాయ విమర్శ ఉన్నది. అక్కడికి వచ్చి సరే రా నాయనా, చెప్పు, ఎలా బ్రతికావు నా కొరకు, నువ్వు నువ్వే మంచి కార్యాలు చేశావు, నీకు ఇచ్చినటువంటి జీవితాన్ని పదిలంగా ఉపయోగించుకున్నావా ఏంటి చెప్పు. నేను ప్రతిరోజు వేకుజాములు లేచి ఎవరు లేవకముందు నేను మైకేసినా సార్, నిన్నదిగో పాటలు పాడినా, నేను ప్రార్థన చేసిన, సరే కొన్ని కార్యాలను మనం చెప్పడానికి ఏం చేస్తాడంటే నీతిమంతుడు తన కలిగిన స్థితిని ధైర్యంగా వారు చేయగలిగిన భక్తి ఏవో గొప్పగా చేయలేకపోయినా కొన్నిసార్లు ఇదిగో నేను ఈ పని ఈ కార్యం చేశానండి, ఇదిగో నీతిగా బ్రతికానండి, ఏ తప్పు చేయలేదండి, పాపానికి నా జీవితంలో చోటు లేకుండా బ్రతికాడండి. అవునా, వెరీ గుడ్, నువ్వు రా అబ్బాయి, నువ్వు ఇట్రా. వాడు రాడు. ఎందుకు? వాళ్ళది వాళ్ళకి అర్థమై, దుష్టుడికి అర్థమైపోయింది. వాడు దేవుని దగ్గర తలెత్తుకొని నిలబడలేడు. జ్ఞాపకం చేసుకొని తప్పు చేసిన వాడు ఎవడన్నా తలెత్తుకొని నిలబ నిలబడగలుగుతాడా? అదే వ్రాయబడింది ఇక్కడ. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టుడు నిలబడు. న్యాయ విమర్శలో దుష్టుడు నిలబడు. ఎందుకంటే వానికి భయం, వణికిపోతారు. వామ్మో, నాకు ఏం శిక్ష, నాకు ఏ పనిష్మెంట్ ఇస్తారో, నాకు ఏ విధమైన ఘోరమైనటువంటి శిక్ష వస్తుందో, నా తప్పులు ఎక్కడ బయటపడతాయో అని నిలవడు దుష్టుడు. ఆ దుష్టుని యొక్క స్వభావం. తప్పు చేసిన వాడిని చూడండి ఎప్పుడన్నా, వాడు నిలబడు. ఎందుకంటే అంతరాత్మ హెచ్చరిక చేస్తూ ఉంటుంది. వణుకు, భయం, ఏం జరుగుతుందో, ఎలా ఉంటుందో అనేటువంటి. ఒకవేళ మనుషుల దగ్గర మనము నటించిన, మనుషుల దగ్గర మనము ఏమీ తెలియనట్టుగా వ్యవహరించినా ఏదో ఒక రోజున దేవుని దగ్గర ఏది దాగదు కనుక అంత బట్ట బయలైపోతుంది. జ్ఞాపకం చేసుకుందాం, న్యాయ విమర్శలో దుష్టులు నిలవలేడు. న్యాయ విమర్శలు దుష్టులు నిలవలేడు. చాలామంది వస్తూ ఉంటారు ప్రార్థన, కొంతమంది వెనకాలను వేసుకొని వెనకాల నుండి అంటే ప్రభు భోజనంలో చేతి వేయరు, ప్రభు భోజనంలో చేతి వేయరు. కొంతమంది స్పెషలిస్టులు ఉంటారు, చేసేవన్నీ చేసి మరలా ప్రభు భోజనంలో చేత వేస్తూ ఉంటారు. చాలా భయంకరమైనటువంటిది. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులు నిలవరు. తీర్పు ప్రకటించేటప్పుడు దుష్టులు అక్కడ ఉండరు. న్యాయ విమర్శ చేస్తాడు దేవుడు ఒకరోజు. నీతిమంతుడేమో ధైర్యంగా వెళ్ళి, అయ్యా ఇదిగో నీ కొరకు ఇలా బ్రతికానని చెప్పగలుగుతాడు. అవునా, ఇదిగో నాయన నీకు ఈ బహుమానము తీసుకో అని దేవుడు బహుమానం ఇస్తాడు. ఆ దుష్టునికి ఆ బహుమానము తీసుకునే యోగ్యత ఉండదు. అందుకని వాడు వెనక వెనక నుండి అటు పారిపోతాడు, నిలవలేడు అక్కడ, ధైర్యంగా ముందుకు రాలేడు. తప్పు చేసిన వాడు మరి ఎవడు కూడా ఈ సభలో నిలబడలేరు, జ్ఞాపకం చేసుకోవాలి. అదేవిధంగా కింద వ్రాయబడింది, నీతిమంతుల సభలో పాపులను నిలవరు. తప్పు చేసేవాడు ఎప్పుడు కూడా దేవుని దగ్గర నిలవలేడు, మనుషుల దగ్గర నిలవలేడు. ఇది దీని అర్థం. దుష్టుడు, పాపులు, ఈ దుష్టత్వము, ఈ పాప స్వభావం కలిగినటువంటి, ఈ దుష్ట సంబంధము కలిగినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో న్యాయ విమర్శలో దేవుని దగ్గర నిలవలేరు, నీతిమంతుల సభ ఇటు మనుషుల దగ్గర నిలబడలేరు. మన దోమ బిడ్డలారా జ్ఞాపకం చేసుకో. కొంతమంది సంఘంలో అందరికంటే ముందుండి ముందు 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 ముందుగానే ఉండి నేర్చుకుంటూ ఉంటారు. కొంతమంది వెనకాల నుండి వెనకాలకే వెళ్ళిపోతారు. అలా అని వెనుకున్న వాళ్ళందరూ చెడ్డవాళ్ళు కాదు, ముందున్న వాళ్ళందరూ మంచి భక్తి పరులు కాదు. అన్ని విధాలుగా మనల్ని మనము పరీక్ష చేసుకోవాలి. కొన్నిసార్లు ఏంటంటే వాళ్ళు అక్కడ నుండి అక్కడనే వెళ్ళిపోతారంటే నేనైతే మంచోడిని, నేనైతే మంచిదాన్ని అని అనుకోవడానికి కూడా వీలు లేదు. ఎందుకంటే ఈ రోజున క్రైస్తవుల్లో క్రైస్తవంలో నటన ఎక్కువైపోయింది, వేషధారణ ఎక్కువైపోయింది. యేసుప్రభుల వారు అన్నాడే చెప్పాడు, వేషధారుల వలె ఉండవద్దు అని. జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ దుష్టులు అలాగున నుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉంటారు. వారి జీవితంలో నాటబడరు, ఫలాలుండవు, ఏ విధమైనటువంటి కార్యాలు వారి జీవితంలో సఫలము కాదు. చివరికి వారు దేవుని దగ్గర నిలబడలేరు, మనుషుల దగ్గర నిలబడలేరు. నీతిమంతుల సభలో ఇష్టానుసారంగా బ్రతికేవాడు ఇక్కడికి ఆదివారం ప్రార్థనకు రమ్మని మనం ఎన్నోసార్లు చెప్తూ ఉంటాం, రాడు. అమ్మో నేను తాగుతాను, నేను రాలేను, ఇష్టానుసారంగా బ్రతుకు వాళ్ళకు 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 అర్థమైపోతుంది. అర్థమవుతుంది, వాళ్ళది వాళ్ళకు అర్థమైపోతుంది. అమ్మో నేను ఈ పొరపాటు చేస్తూ ఉన్నాను, నేను ఇక్కడ తప్పిపోయాను, నేను ఇక్కడ దారి తప్పాను, ఇదిగో దేవుని మార్గంలో నేను తొలగిపోయాను, కాబట్టి వస్తే దేవుడు నన్ను శిక్షిస్తాడేమో అని వాళ్ళు రారు. దేవునికి మనుషులకు నీతిమంతుల సభ ప్రతి ఆదివారం కలుసుకొని ప్రభువును స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉంటే, నీతిమంతులు కలిసి ప్రభువును స్తుతిస్తూ ఉంటే ఆ సభలో వాడు నిలవలేడు, సంఘంలో నిలవలేడు.
ప్రేమణ దేవుని బిడ్డలారా, న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలువరు. ఈ రోజున మరి ఈ దుష్ట స్వభావము కలిగి ఉన్నామా, నీతిమంతుల స్వభావం మనకున్నదా? ఒకసారి పరిశీలన చేసుకోవాలి. దేవుడు మనల్ని నీతిమంతులుగా ఎంచాలని ఆశిస్తూ ఉన్నాడు. మనం నీతిమంతులముగా ఉండాలంటే దేవుని వాక్యములో ఆనందించాలా, దేవుని వాక్యమును ధ్యానించాలి. అప్పుడు మన జీవితాలు క్రీస్తులో నాటబడతాయి, ఫలిస్తాయి, అన్ని కార్యాలన్నీ సఫలమవుతాయి. కాబట్టి మనము నీతిమంతులముగా బ్రతుకుదాం. దుష్టులు అలాగునుండక గాలి చెదరగొట్టు పొట్టు వాళ్ళు ఉప్పు అంటే వెళ్ళిపోతారు. విలువలేని జీవితాలు మనకొద్దు. దేవుడు నిన్నొక విలువైన వ్యక్తిగా ఎంచుకుంటున్నాడు. నువ్వు విలువ కలిగిన వ్యక్తిగా ఉండాలి. దేవుని కొరకు నమ్మకమైన వ్యక్తిగా ఉండాలి. విలువలేని వాడిగా ఉండడానికి, విలువలేని దానిగా ఉండడానికి దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకోలేదు. అందుకని జ్ఞాపకం చేసుకోవాలి, గాలి చెదరగొట్టు పొట్టు వల్ల మనం ఉండొద్దు. చావ బ్రతుకు దేవుని కొరకు బ్రతికి ఆయనకు నమ్మకమైన వారముగా, ఇదిగో న్యాయ విమర్శలో ఆయన ముందు నిలబడి గౌరవంగా, అయ్యా ఇదిగో నీ కొరకు నేను ఇలా బ్రతికానని చెప్పగలిగేటటువంటి స్థితిలో నీతిమంతులముగా మనం ఉండాలి. దుష్టుడు తొలగిపోతాడు, పారిపోతాడు, భయముతో ఉప్పంటి గాలికి కొట్టుకుపోయినట్టుగా కొట్టుకుపోతాడు. అక్కడ న్యాయ విమర్శలో దేవుని దగ్గర నిలవడు, ఇక్కడ నీతిమంతుల సభలో మనుషుల దగ్గర నిలవడు. ఇక ఎందుకు దేవుని దగ్గర నిలబడడు? అది పోని కనీసం మనుషుల దగ్గరైనా నిలబడే స్థాయిలోనైనా ఉంటాడా ఈ దుష్టుడు, ఈ పాపము చేసే వ్యక్తి అని అంటే లేదు. మరి అక్కడ చోటు లేదు, ఇక్కడ చోటు లేదు. ఎందుకయ్యా జీవితం? అలాంటి వారి జీవితాలే భూమికి భారము అని అనుకోవాలి. అర్థం పర్థం లేనటువంటి జీవితాలు అలాగున ఉండడానికి దేవుడు ఇష్టపడట్లేదు. ఈ రోజున మనం నీతిమంతులముగా బ్రతుకుదాం. ప్రేమణ దేవుని బిడ్డలారా, దుష్టుల జీవితం నీతిమంతుల జీవితం ఎలా ఉన్నదో ఒక పోలిక ఇక్కడ చెప్పబడింది. నువ్వు ఏ స్థితిలో ఉన్నావు, ఏ స్థాయిలో ఉన్నావు, ఒకసారి నిన్ను నీవే పరిశీలన చేసుకొని, దుష్టుని పోలి ఉన్నావా, నీతిమంతులను పోలి ఉన్నావా, నిన్ను నీవే పరీక్షించుకొని సరిచేసుకొని సరిదిద్దుకో. దేవుడు అట్టి కృపను నీకు అనుగ్రహించును గాక. ఆమేన్.
Audio Jungle.